Okay Ritu teacher, thank you so much. Yes, and ఇప్పుడు మా షో రన్నర్, మా డైరెక్టర్ సాబ్ Maruthi గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you, thank you so much. చాలా పనులు ఉన్నాయి. అంటే ఓ పక్కన ఇక్కడ ఉన్నాను కానీ నా బ్రెయిన్ అంతా ఎక్కడో ఉంది. అ- అన్నీ వచ్చేస్తాయి, అన్నీ వచ్చేస్తాయి. అసలు ఏమీ కంగారు పడద్దు. మ్యాక్సిమం ఇంకా ఇంకా దాచుకునేది ఏం లేదు. ఇంకా మీకు గ్యాపే ఉన్నాను నేను. ఎనివే, త్రీ రోజెస్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కరోనాలో ఒక చిన్న ఆలోచన, ఆలోచనలోంచి ఆ, పుట్టిన ఈ త్రీ రోజెస్ వెళ్ళి అరవింద్ గారికి ఫస్ట్ టైం చెప్పినప్పుడు చాలా బాగుందన్నారు. అప్పుడు ఆ, దాని బాధ్యత ఎస్కేఎన్ భుజాల మీద వేసుకున్నాడు. త్రీ రోజెస్లో వీళ్ళ ముగ్గురు హీరోయిన్స్ అయితే కనిపించని హీరో ఎస్కేఎన్. ఎందుకంటే ఒక్ ఒక్ యా నిజంగా నిజంగా హీరోనే, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఒక షో ఇవాళ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలన్నా దీన్ని ఆడియన్స్లోకి తీసుకెళ్ళాలి. దీన్ని అంటే అంతే అద్భుతంగా యాక్చువల్గా ఒక నేను చూస్తుంటే ఒక సినిమా చూస్తున్నట్టు అంత క్వాలిటీగా ఈ తక్కువ బడ్జెట్లో నిజంగా సినిమాటోగ్రాఫర్ కానీ డైరెక్టర్ కానీ చాలా వాళ్ళ విజన్ ఎంత బాగుందనేది చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. అట్లాగే ఈ సినిమాని ఈ ఈ దీన్ని త్రీ రోజెస్ని ఆహా వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు దీన్ని ముందుకు తీసుకెళ్ళిన విధానం నిజంగా ఇవాళ ఇంత సక్సెస్ఫుల్గా ఒక ముగ్గురు అమ్మాయిల గురించి ఒక ఇంకొక ఆరుగురు హీరోయిన్స్ వచ్చి నిలబడ్డారంటే నిజంగా గ్రేట్. ఈ సీజన్ని ఇంత స- ఇంత బాగా క్వాలిటీగా రాసిన మా రవి, అట్లాగే సందీప్. సందీప్ నిజంగా చాలా ఫ్యూచర్ ఉన్నాడు. ఆ, మా రవి ఇప్పుడు చెన్నై లవ్ స్టోరీ చేస్తున్నాడు. ఆ, తను సినిమా దీనికోసం గురించి ఎంత నిలబడ్డాడో తెలుసు నాకు. అలాగే ఇవాళ ఇక్కడున్న అందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. ఆ, సూర్య ప్రతి ప్రతిరోజు పండుగలో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు. ఇవాళ హీరోగా చూడటం చాలా హ్యాపీగా ఉంది. ఆ, అంటే నిజంగా తెలుగు అమ్మాయిలందరినీ అందరూ చెప్తూ ఉంటారు తెలుగు అమ్మాయిలు ఎంకరేజ్ చేస్తామని. ఎంకరేజ్ చేయటం అంటే ఇది ఇలా చూపించడం స్టేజ్ మీద. అంటే నేను ఈ రోజుల్లో బస్ స్టాప్, ప్రేమ కథ చిత్రం అన్నీ చేసేటప్పుడు అట్లా తీసుకునేవాడిని, ఎందుకంటే డైలాగులు బాగా చెప్తారని అట్లా సంథింగ్. కానీ ఆ, ఇలాంటి దాంట్లో ఇలా ఎంకరేజ్ చేయడంతో పాటు నిజంగా ఒక మలయాళీ అయి ఉండి ఆ- ఆవిడ ఈ తెలుగు ఇంత ఫ్లూయెన్స్గా మాట్లాడటం నిజంగా మన గర్వకారణం.
Thank you, thank you Samyukta. అట్లాగే ఇవాళ ప్రగతి గారు చాలా ఆవిడకి ఎమోషనల్ డే అవ్వచ్చు, అది నిజంగా మా అందరికీ కూడా కన్వే అయింది. మ్యామ్ మిమ్మల్ని అందరూ తిడుతున్నారని ఏమనుకోవద్దు, ఎందుకంటే అలా తిట్టకపోతే వాళ్ళు మీరు ఈ గోల్డ్ మెడల్ సాధించేవాళ్ళు కాదు, నేను Raja Saab తీసేవాడిని కాదు. ఎందుకంటే వాళ్ళు నిజంగా చాలా వాళ్ళ పనులన్నీ మానుకుని మన కోసం టైం పెట్టి ఏ వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం వాళ్ళ పాజిటివిటీ అంతా చంపుకుని ఒక నెగిటివ్ ఆలోచన తెచ్చుకుని ఏ వాళ్ళ బ్రెయిన్ అంతా నెగిటివ్ చేసుకుని ఒక మాట మాట్లాడి నాలుగు తిట్లు తిడుతున్నారంటే అంత ఈజీ కాదు మేము అది. అలా అంత నెగిటివ్గా పాపం వాళ్ళ దగ్గర ఉన్నదే పంచుతున్నారు వాళ్ళు, ఇంక ఇంకేం ఇవ్వగలరు చెప్పండి? వాళ్ళ దగ్గర ఏముంటుంది? నాలుగు బూతు మాటలు చక్కగా నాలుగు తిట్టి నాలుగు ఏదో ఒకటి తిట్టగలరు, అవే పంచుతున్నారు, వాళ్ళ దగ్గర ఉన్నదే ఇస్తున్నారు. నేను అనుకుంటా ఈ చూసిన కామెంట్ అల్లా, ఒరే నీ దగ్గర ఉన్నది ఇదేనా ఇంకేమీ లేదా అనుకుంటా. ఎందుకంటే మా నాన్న ఓ మాట చెప్పేవాడు, ఎవడన్నా తిడుతున్నప్పుడు నాన్న వాళ్ళు తిడుతున్నారు యాక్షన్ నువ్వేం అనవేంటి నువ్వేం తిట్టవేంటి అన్నాడు. ఒరే ఆడి దగ్గర ఉంది అదే రా, ఆడి దగ్గర ఉంది ఇస్తున్నాడు, మన దగ్గర లేదు కదా అది, ఎందుకు దాని గురించి అనుకుంటాం అనేవాడు. అందుకని ఎవరన్నా తిడుతున్నా దాన్ని ఎనర్జీగా మార్చుకోండి, డెఫినెట్గా ఒక గోల్డ్ మెడల్ వస్తే ఇలాగా. మీరు కూడా మీరు కూడా చెప్తున్నా, మీరు తిట్టేవాళ్ళ గురించి చెప్తున్నా, మిమ్మల్ని కూడా ఎవరన్నా తిట్టేవాళ్ళని ఎత్తుక్కోండి, లేకపోతే మీరు ఏమి సాధించలేరు. అలా మీరు మాకు ఎనర్జీ ఇస్తూ మేము ఎదుగుతూ ఉంటాం కాబట్టి మీరు అక్కడే ఉంటారు, గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? అందువల్ల నెగిటివ్ కామెంట్స్ ఇచ్చే అందరికీ కూడా చాలా చాలా thanks అండి, ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము, మేము సాధించలేకపోతున్నాం. ఎనీవే ఇక్కడికి ఈరోజు త్రీ రోజెస్ నిజంగా చాలా మంచి ఫంక్షను, అంటే చాలా పాజిటివ్గా జరుగుతుంది. దీన్ని ఈ ఈ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చిన మా ఎస్కేఎన్కి అట్లాగే ఆహా టీంకి అందరికీ కూడా చాలా చాలా thanks. మీ ముందుకి ఒక వన్ మంత్లో మీరు ఊహించని విధంగా వస్తాను, ఆ రోజు మాట్లాడుకుందాం. Okay, thank you, thank you so much.